హలో అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు మనం సంతరావూరులో ఉన్న పాత శివాలయంలో ఉన్న గుడికి వెళ్తున్నాం. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ గంట కొడితే ఓంకార నాదం వినిపిస్తుంది. ఈ టెంపుల్ ని దర్శించుకుందాం. ఈ టెంపుల్ చీరాలకి చీరాల టౌన్ కి సుమారు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చీరాల నుంచి అయితే సుమారు అరగంట సమయం పడుతుంది. ఇప్పుడు మనం వేటపాలెం నుంచి సంతరావూరు వెళ్ళే రూట్ లో ఉన్నాము. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మరింత మందికి చేరువవుతుంది. చూడండి, ఇప్పుడు మార్నింగ్ సమయం సెవెన్ థర్టీ అలా అవుతుంది. సూర్యుడు వస్తున్నాడు.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to YouTube channel Krishna YouTube channel. ఇప్పుడు మనం పాత సంతరావూరులోని శివాలయం గుడికి వెళ్తున్నాం. ఆల్రెడీ కృష్ణ చెప్పాడు, దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం.
లొకేషన్ బ్రదర్స్ వరి వరి పైరు.
Ravuru one kilometre to go. Okay.
Santharavuru నుంచి ఇంకొల్లుకి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది సంతరావూరు రోడ్డు. మనకి ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం ఉంది. ఇలానే రోడ్డుకి పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ మనకి పాత శివాలయం ఉంది, అతి పురాతన దేవాలయము. చూడండి, ఇప్పుడు మనం ఇప్పుడు మీరు చూస్తుంది పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయము. ఈ టెంపుల్ని పన్నెండవ శతాబ్దంలో చోళరాజు నిర్మించాడు. అలాగే ఇక్కడ ఒకసారి గంటను మోగిస్తే నూట ఎనిమిది సార్లు ఓంకారనాదం ధ్వనిస్తుంది. ఈ టెంపుల్ స్పెషాలిటీ. ఈ టెంపుల్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. శివాలయం పక్కనే వీరభద్రుని గుడి ఉంది. వీరభద్రుని ఆలయము చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తుంది వీరభద్రుడు స్వామి వారు.
రావురా.
ఏంటిది ఇది? దీని పేరు?
కర్ర కర్ర దేవుని కర్ర.
ఆ? దేవుని కర్ర.
అదే ఊరేగింపప్పుడు చక్రం ఇవి ఉంటాయి కదా, రథం అట్లా పట్టుకొని ఇది లాగుతుంటారు కదా అనుకుంటా.
ఓకే. చూడండి, ఉత్సవాల టైంలో ఈ రథాన్ని మాన్యువల్గా ఫిట్ చేసి ఉత్సవాలు అసెంబుల్ చేసి రెడీ చేసి యాత్ర స్టార్ట్ చేస్తారు.
మహాశివరాత్రికి అసెంబుల్ చేసి ఉమ్,
ఈ బండి ఎత్తుకుపోతాం, ఎత్తుకుపోయి అక్కడ పెడతాం ముందు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది పెట్టి ఆడ ఎద్దులు ఎక్కించుకొని ఊరు మొత్తం
ఉమ్,
ఆ తర్వాత అది మోసుకొని పోయి
ఊరేగి.
ఉమ్,
ఉమ్,
చప్పటితో మోసుకొని పోయి మేమే
అదేలే.
ఒక్కడికి లేవదు,
ఉమ్,
ఉమ్,
పది మంది కావాలి.
ఉమ్.
ఆ, అవునవును, పెద్దది కదా.
గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఆ సంతరావూరు chinaganjam మండలంలో వెంచేసి ఉన్న, బాపట్ల జిల్లా chinaganjam మండలంలో వెంచేస్తున్న సంతరావూరు గ్రామంలో వెంచేస్తున్న శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి టెంపుల్ సంతరావూరు విలేజ్. ఈ ఈ శివాలయం చోళరాజులు నిర్మించిన ఆలయం. ఇది చోళరాజులు ఒక ప్రాబల్యంతో పన్నెండవ శతాబ్దంలో ఈ శివాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇట్లాగే ముఖ మండపం ఇదంతా కూడా పద్నాలుగు మండపాలతో ఇక్కడ వాళ్ళు ద్వారంగా కట్టడం జరిగింది. నందీశ్వరుడు ఎదురుగా చూస్తున్న నందీశ్వరుడు మొదటి నందీశ్వరుడు, లోపల ఈశ్వరుడు దగ్గర ఉన్న నందీశ్వరుడు రెండో నందీశ్వరుడు. ఇద్దరు నందీశ్వరులతో ఈ ఈ ప్రాచీనంలో శిల్ప కళా నైపుణ్యానికి చిహ్నము. చోళరాజులు ఈ యొక్క చోళరాజు కాలంలో రెండో రాజు అయిన శ్రీ రాజరాజ చోళుడు నిర్మించిన ఆలయం సంతరావూరు గ్రామం. ఇక్కడ గంట ఓంకారం పలుకుతుంది. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం దంతస్మై నకారాయ నమో నమః అని మంత్రభాగంలో చెప్పబడింది. కాబట్టి ఓంకార మంత్ర శబ్దం ఎవరైతే విన్నారో ఒక నిమిషానికి నూట ఎనిమిది సార్లు ఓంకారం వచ్చే దేవాలయం ఒక కాశీలోనే శివలింగం దగ్గర గంట ఓంకారం పలుకుతుంది. అదే శిల్పి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ గంట నాదాన్ని నిర్మించటం ఆ రోజుల్లో రాజుల యొక్క చరిత్ర పునర్వైభవానికి చిహ్నము. అలాగే స్వామివారు స్వయంభూగా ఉంటారు. ఇక్కడ బ్లాక్ లో ఉంటుంది శివలింగం. గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామిలో సుబ్రహ్మణ్య స్వామి రాహుకేతుల యొక్క పూజలు రేపు ఆరుద్రోత్సవంలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందులో అమ్మవారి నక్షత్రమైన మూలా నక్షత్రము, అలాగే జ్యేష్ఠ నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రము, అలాగే నక్షత్ర పాద దోషాల్లో ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఉన్న దీపాలన్నీ కూడా ముఖమండపంలో స్వామివారికి ఆరుద్రోత్సవంలో మాలు వెలిగించటం జరుగుతుంది. ఇలా జ్యోతులు స్వామివారికి అఖండ జ్యోతులు లోపల గర్భాలయంలో అరవై దీపాలుగా వెలుగుతూ ఉంటాయి. ముఖ మండపంలో స్వామివారికి ఒక కోటి దీపాలతో రేపు అలంకరణ జరుగుతుంది. లక్ష ఒత్తులతో స్వామివారికి ఒక్కొక్క అఖండం వేసేసుకొని స్వామివారికి ఉప్పుతో శివలింగాన్ని నిర్మించి స్వామివారికి శివలింగం యొక్క వైభవాన్ని చేయటం పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే స్వామివారికి నంది హారతి, నాగహారతి, కర్పూర హారతి, జ్యోతి హారతి, రుద్రహారతి అనే ఈ ఐదు హారతులు కూడా స్వామివారికి ఆ రోజు ఆరుద్రోత్సవంలో శ్రీశైలంలో ఏవైతే జరిగినాయో ప్రతి ఒక్క క్షేత్రంలో కూడా అందరూ చేయకపోవచ్చు, కానీ ఈ క్షేత్రంలో మాత్రము ప్రధానంగా ముప్పై రెండు సంవత్సరములు కూడా యథావిధిగా ఆరుద్రోత్సవాన్ని మేము మా తరంలో నేను చేయటం ప్రారంభించటం జరిగింది. భక్తులు వారి యొక్క వారి యొక్క ఆర్థిక సహకారములతో ఈ పూజా కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి అర్చకుడు రావూరి నాగమల్లేశ్వరరావు అనే నేను నేను ఈ శివాలయానికి ప్రాముఖ్యతని ప్రతి గ్రామానికి ప్రతి ఊరు కూడా నేను వెళ్ళి ఈ గ్రామ విశిష్టత, శివాలయం యొక్క విశిష్టతను చెప్పుకుంటూ నేను ఈ ఆరుద్రోత్సవాన్ని జరిపిస్తున్నాను. అలాగే అమ్మవారికి చోళరాజుల్లో మనకి తెలిసినంత వరకు కూడా ఉలితో చెక్కారు శిల్పులు. ఆ ఉలితో చెక్కిన వాళ్ళు వాళ్ళు శిల్పులు యాభై రోజులు తలుపులు తీయొద్దని చెప్పి రాజుగారి దగ్గర అనుమతి తీసుకున్నారు. తర్వాత వాళ్ళు అమ్మవారి శిల్పం చెక్కిన తర్వాత పాదాల దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళు ఏమైపోయారా అని చెప్పేసి రాజుగారు తలుపులు తీయటం జరిగింది. అప్పుడు వాళ్ళు నిర్జీవంగా పడిపోయారు. కాబట్టి అమ్మవారిని ఒక పడతి ఆధారంగా తీసుకొని ఉలితో చెక్కిన అమ్మవారి మన పార్వతీమాత ఒక విగ్రహము. రాతితో కట్టింది కాదండి, ఉలితో చెక్కాడు. కాబట్టి వామహస్తము ఇట్లా ఉలితో చెక్కి ఉంటుంది. అలాగే పాదాల దగ్గర నుంచి రెండో శిల్పిని తీసుకొచ్చి అమ్మవారు గర్భగుడిని ప్రారంభించడం జరిగింది. ఇందులో నూట ఎనిమిది నవనందులు, మామూలుగా వీళ్ళు మహానందులో నవనందులు తొమ్మిది రకాలుగా ఉంటాయి. అట్లాగే ఈ నందీశ్వరులు కూడా ఈ చోళరాజ కాలంలో నూట ఎనిమిది మంది నందీశ్వరులు చెక్కటం ఈ సామ్రాజ్యంలో జరగటం జరిగింది. అందులో సంతరావూరు గ్రామంలో ఉన్న విశిష్టతతో నందీశ్వరులు మేము చెక్కిన దానికి అపూర్వమైన వైభవాన్ని వచ్చిందని రాజులు ప్రశంసలు ఆ శిల్పుల ద్వారా అనుమతి తీసుకొని చేసిన తర్వాత వాళ్ళ జ్ఞాపకార్థము ఇక్కడ ఒక చక్రం వేశారు. అలాగే రెండో చక్రం శ్రీశైలం గాలి గోపురం మీద ఆ జ్ఞాపకార్థం అక్కడ ఒక రాజముద్ర ఉండటం జరిగింది. అలాగే ఈ యొక్క ముఖమండపంలో స్వామివారి స్వయంభూగా వెలిసిన తర్వాత ఆది శంకరాచార్య గారు నాగబంధనం చేయటం జరిగింది శివలింగంలో. ఆ నాగబంధనం వల్ల ఈశ్వరుడికి అభిషేకం చేసేటప్పుడు మహా అందులో ఈ రుద్రాభిషేకాలు కాకుండా ఆరుద్ర ఉత్సవంలో, ఆరుద్ర ఉత్సవం అంటే శివముక్కోటి అంటారు. ఆరుద్ర నక్షత్రం వేరు, ప్రతి నెలకు ఒకసారి వచ్చేది ఆరుద్ర నక్షత్రము. సంవత్సరాంతంగా వచ్చే ఆరుద్ర ఉత్సవమే ఉత్తర ద్వార దర్శనం అంటారు. దీన్ని ముక్కోటి ఏకాదశి పదో తారీఖు అయింది. అలాగే ఉత్తర ద్వార దర్శనం అనేది పన్నెండో తారీఖు రాత్రి వచ్చింది. కాబట్టి రాత్రిపూట అసలు అభిషేకాలు స్వామివారికి ప్రత్యేకంగా పాశుపతంతో అభిషేకంతో జరుగుతాయి. పాశుపతాలంటే మనకి ఈశ్వరుడు నాలుగు పాశుపతాలు పుట్టించడం జరిగింది వేదాల్లో. అందులో కన్యా పాశుపతం, కుబేర పాశుపతం, అలాగే కుబేర పాశుపతం, అలాగే నరఘోష పాశుపతం, అలాగే రుద్ర పాశుపతం, ఇలాగ మామూలుగా స్వామివారికి పాశుపత హోమాలు, పాశుపత రుద్రాభిషేకాలు జరుగుతుంటాయి. అందులో జాతక చక్రాన్ని బట్టి ఆరుద్రోత్సవంలో ఏ నక్షత్రానికి ఏ యజమానికి ఏమి బాగాలేదో, ఏది బాగుంటుందో తెలుసుకొని ఆ ఒక్క వివరణ ఇచ్చుకుంటూ ప్రతి ఒక్క భక్తులందరికీ కూడా విశేషంగా ఇక్కడ అవ్వాలని సంతాన పాశుపత అభిషేకాలు కూడా ఆ రోజు చక్కగా కుంభాభిషేకం అంటారు దాన్ని. సంతాన పాశుపత అభిషేకాలు, నవగ్రహ దోషాలకి మహాపాశుపత రుద్రాభిషేకాలన్నీ కూడా జరుగుతూ మేము చేయటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి యాభై రెండు ద్రవ్యాలతో స్వామివారికి మహారుద్రాభిషేకాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఇందులో స్వామివారికి అత్యంత ప్రీతికరమైన కుంభాభిషేకాలు మూడు ఉంటాయి. అది శని పాశుపతం అభిషేకము, అలాగే రెండోది సంతాన పాశుపతము, మూడోది ఆయుష్ పాశుపతం. ఈ మూడు అభిషేకాలు కూడా మూడు రకాల అన్నాలతో చేస్తాము. ఒకటి నల్ల నువ్వులతో అన్నంతో కలిసింది ఆ స్వామి ఆ గంగలో కలిపేస్తాము. రెండోది స్వామివారి ప్రసాదంగా దద్దోజాన్ని చేసి నివేదన పెట్టి భక్తులకు పంచడం జరుగుతుంది. ఇలాంటి మూడు కుంభాభిషేకాలు అనేది అరుదుగా శైవ క్షేత్రాల్లో మాత్రమే జరుగుతూ ఉంటుంది. మరి ఈ శైవ క్షేత్రంలో మేము ఈ మూడు అభిషేకాలను కూడా ప్రత్యేకంగా చేయించుకుంటూ వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి భక్తులు ప్రతి ఒక్క జాతకాన్ని బట్టి కూడా ఈ సంవత్సరాంతం వచ్చే ఫలితాలన్నిటి కూడా మారుస్తూ అసలైన మహారుద్రాభిషేకాలు చేసే ఆరుద్ర ఉత్సవమే అసలు అభిషేకము. కాబట్టి ఈ అభిషేకాలు యాభై రెండు ద్రవ్యాలు స్వామివారికి గోరువెచ్చని నీళ్లతో అభ్యంగ స్నాన అభిషేకం జరుగుతుంది. అలాగే గంగోదకం, అలాగే కాశీ గంగ, అలాగే పంచామృతాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పందర, గంధం, పన్నీరు, సెంటి విభూది, అలాగే పద్నాలుగు రకాల పళ్ళ రసాలతో జరుగుతూ ఉంటుంది. అలాగే సుగంధ ద్రవ్యాలతో జరుగుతూ ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేకంగా ఆ సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేకంగా రాహుకేతుల పూజ యొక్క భాగంలో సర్పసూక్త పారాయణ అభిషేకం అనేది ప్రత్యేకంగా ఉంటుంది. అది వివాహం కాని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి ఆ అభిషేకాలు ఎక్కువగా చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ అభిషేకాలు జరుగుతూ కూడా అమ్మవారికి శ్రీ సూక్త పారాయణంతో మరి అమ్మవారి యొక్క అభిషేకం కూడా ఈశ్వరుడి దగ్గర నిమ్మకాయలతో మంత్రించి నిమ్మకాయలతో రుద్ర జప అనుష్ఠానం, అమ్మవారి యొక్క బీజ మంత్రాలతో శ్రీ సూక్తంతో అభిషేకం జరుగుతుంటుంది. ఇవన్నీ కూడా ప్రత్యేకంగా చేసుకొని స్వామివారికి మహాబిల్వార్చన పుష్ప అలంకరణతో పన్నెండు రకాల పూలతో సహజంగా స్వామివారు నిలువెత్తు అంటే పాదాల దగ్గర నుంచి ఆరు అడుగులు తగ్గకుండా ప్రతి ఒక్క మారేడుదల బిల్వ పత్రాలతో, అలాగే స్వామివారికి విశేషమైన శంకు పూలు కానివ్వండి, అలాగే పుష్పాలు నాలుగు రకాల మనకు మార్కెట్లో దొరికే తుమ్మిడి పూలలో, ఉమ్మెత్త పూలతో కూడా స్వామివారికి ఈ పూజా కార్యక్రమాలు జరుగుతూ మహాబిల్వార్చన చేసి స్వామివారికి సువర్ణ దివ్య మంత్రపుష్పములు, స్వామివారి తీర్థ ప్రసాదాలు ఇవ్వటం జరుగుతుంది. పన్నెండవ తారీఖు రాత్రి స్వామివారికి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరుద్ర ఉత్సవం నక్షత్రం ప్రారంభమవుతుంది. కానీ రాత్రిపూట చేయాలి కాబట్టి అమ్మవారు అలంకరణ అయిపోయిన తర్వాత రాత్రి పది గంటల నుంచి స్వామివారికి తెల్లారి ఉదయం ఆరున్నర వరకు స్వామివారికి మహారుద్రాభిషేకాలన్నీ కూడా పూర్తిగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశము భక్తులందరూ కూడా వీక్షించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహ ప్రసాద కటాక్షములన్నీ కూడా అనుగ్రహించి స్వామివారి యొక్క కృప కటాక్షం అందరికీ ఉంటాయి. కాబట్టి శివలింగంలో కాంతి వస్తుంది ఈ అభిషేకంలో. ఆ కాంతి అట్లా వచ్చి ఒకసారి ఆగుతూ ఉంటుంది. అలాగే పాము ఆకారంలో ఈశ్వరుడు కనపడుతూ ఉంటాడు ఆ రోజు. కాబట్టి ఇవన్నీ ప్రత్యేకతగా ఆ అభిషేకం చూస్తున్నప్పుడు, మేము చేస్తున్నప్పుడు వాళ్ళు తరిస్తూ ఉంటారు. కొద్దిమందికి శివ యొక్క దృష్టిని చూసే వాళ్ళందరికీ కూడా ఇక్కడ అనుభవాలు ఉంటాయి. కాబట్టి సంతానోత్పత్తికి, అనేక దోషాలకి, అలాగే నవగ్రహ దోషాల్లో ఉన్న వాళ్ళు సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహు, కేతు యొక్క ఆదిత్యాది నవగ్రహ ఆ తొమ్మిది రకాల అభిషేకాలు కూడా ఆరుద్రోత్సవంలో ఆ గోధుమలతో, ఉలవలతో, బియ్యంతో, కందులతో, ఈ యొక్క తొమ్మిది రకాల నవధాన్యాలతో కూడా స్వామివారికి మహారుద్రాభిషేకం జరుగుతుంది. ఒక్కొక్క అభిషేకం నారికేళంతో పదకొండు పదకొండులు నూట ఇరవై ఆరు కొబ్బరికాయలతోనే ఒకే రుద్రాభిషేకం ప్రారంభం జరుగుతుంది. అట్లాగే లక్ష రుద్రాక్షలతో స్వామివారికి ఒకే అభిషేకం జరుగుతుంది. అలాగే స్వామివారికి అన్ని కూడా నిత్యకృత్యంలో జరిగేవి కాకుండా కూడా ప్రత్యేకమైన అభిషేకాలన్నీ చూసి భక్తులు తరిస్తూ ఉంటారు. నేను ముప్పై రెండో సంవత్సరంగా ఈ యొక్క ఆరుద్రోత్సవాన్ని ఈ దేవాలయంలో ప్రారంభం చేస్తున్నాను. కాబట్టి అందరికీ కూడా అనేక రకమైన విశేష ఫలితాలు వచ్చి ఉన్నాయి. కాబట్టి మీరు కూడా తెలియని వాళ్ళు, తెలుసున్న వాళ్ళు ఇంకా కొద్ది మంది కూడా ఈ యొక్క శివాలయం యొక్క విశిష్టతను చెప్పుకొని వాళ్ళు మా యొక్క నెంబర్ని కాంటాక్ట్ చేసుకొని ఈ యొక్క శివాలయంలో రేపు జరిగే కార్యక్రమాన్ని అందరూ తిలకించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఇటు ప్రధాన అర్చకులు రావూరు నాగమల్లేశ్వరం, సంతరావూరు శివాలయం. స్వస్తి.
Thank you స్వామి, చాలా చక్కగా వివరించారు ఈ ఆలయం గురించి. మన మన భారతదేశంలో ఉన్న ప్రధాన ఆలయాలు, ఎంతో చరిత్ర కలిగిన ఆలయాలు మనం మన మన భావితరాలకు అందించి మన చరిత్రను మనం కాపాడుకుందాం. Thank you.
అలాగే
పురజనులారా, ఈ శివాలయం దేవాలయాల విశిష్టతను గురించి మా నామలేశ్వరరావు గారు వివరించారు. అయితే లోగడ ఈ గ్రామం పేరు రావూరు, అసలు పేరు రావూరు. అయితే లోగడ అంతా దైవీభిమానంగా అంతా బాగుండేది ఈ దేవాలయాలు అంతా. ఆ సందర్భంలో ఇక్కడ సంతలు జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం సంతలు జరుగుతూ అనేక రకాలుగా పొరుగుల నుంచి వచ్చేవాళ్ళు. రాజమండ్రి తర్వాత చిన్న రాజమండ్రి అని ఈ రావూరు పేరు. ఈ సంతలు ఈ సంతలు జరుగు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండేవి, డ్రామాలు జరుగుతూ ఉండేవి. పొరుగుల నుంచి ఈ చుట్టుపక్కల యాభై కిలోమీటర్ల దగ్గర నుంచి వచ్చేవాళ్ళు. ఎవరో ఒకరు కాయగూరలు, రామానాయుడు గారు వచ్చారు లోగడ సంతలు మీ పిల్లలు.
Ajay Ghosh ఇప్పుడు యాక్టర్ కూడా ఇక్కడ నాటకాలు చూస్తానికి వచ్చేవాళ్ళు అని మొన్న.
రామానాయుడు, డాక్టర్ దగ్గుబాటి రామానాయుడు గారు అప్పుడు సంత జరిగేటప్పుడు ఆవు దోణ ఆవును తీసుకొని వచ్చాడు. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఆ ఆవుకి. అన్ని సక్రమంగా కొలతలు జరుగుతున్నాం అంతా ఇది ఆకారాన్ని బట్టి. అట్లా డ్రామాలు ఆడేవాళ్ళు ఊళ్ళో, పౌరాణిక డ్రామాలు, సాంఘిక డ్రామాలు మేము పిల్లలను చూస్తూ ఉండేవాళ్ళని. అందువలన రావూరు వల్ల సంతరావూరు అయ్యింది.
ఓకే.
అది కాలక్రమేణా.
రాజమండ్రి అది కాలక్రమేణా సంతరావూరు అయిపోయింది. రాజమండ్రిలో కలప ఉందంటే అప్పుడు రవాణా సౌకర్యం లేదు, అంతా కాలువ కృష్ణా కెనాల్ నుంచి తెప్పలు కట్టుకుని వచ్చాయి.
ఓకే.
ఈ చుట్టుపక్కల యాభై గ్రామాల నుంచి బొంగు కావాలన్నా, సరికి పొలాలు కావాలన్నా, ఏది కావాలన్నా, ఇంటి సామాను కావాలన్నా, బొంగులు ఏవి కావాలన్నా వచ్చి వచ్చి నాటు బలం మీద కట్టుకొని తీసుకుని వెళ్ళేవాళ్ళు ఇక్కడి నుంచి.
గ్రేట్.
అయితే ఇక్కడి నుంచి వెళ్ళి ఆడ కొనుగోలు చేసి వచ్చేవాళ్ళు. అక్కడ పల్లెకారులు తెప్పలు కట్టుకుని వస్తే ఇక్కడ పోయి ఇక్కడి నుంచి పోయిన రైతు వారి ఈ వీళ్ళు డబ్బులు కట్టాల్సిన పని లేదు, వాళ్ళు కొనుగోలు చేసి రావటమే, తర్వాత పోయినప్పుడు డబ్బులు ఇచ్చేస్తారు, అంత నమ్మకంగా ఉంటారనమాట. అటువంటి ఇది లోక అంతకుముందు మార్కోపోలో సముద్రయానం చేశాడు.
అవును,
సముద్రయానం సముద్రయానం చేశాడు. సముద్రయానం చేసినప్పుడు ఇది చీరాల వాడరేవు, Motupalli వాడరేవు బయటపడ్డాయి. ఈ పేర్లన్నీ ఆయనే కనిపెట్టింది, ఎవరికి తెలియదు అప్పుడు. Motupalli రేవులో ఆ రోజుల్లో ముత్యాలు ఇంకేదో రకరకాల రాసులు పోసి అమ్మేవాళ్ళంట సముద్రం కరాకన. అవును,
Motupalli వీడియో తీసామండి.
Motupalli
తీసారు. మేము లైబ్రరీ పుస్తకాల్లో చదివాం చదివాం. అంత విషయం అంత విశిష్టత గల దేవాలయానికి ఇప్పుడు నాగమల్లేశ్వరరావు గారు ఇక్కడ ప్రధాన అర్చకులుగా ఉండి వచ్చేవాడికి పోయేవాడికి ఉండమ్మ బొట్టు పెడతాను, అందరికీ బొట్టు పెట్టి విశిష్టతను గురించి, దేవాలయ విశిష్టతను గురించి, గంట విశిష్టతను గురించి ముచ్చటగా విష దగ్గర చేస్తారు.
మీడియా వాళ్ళు ఈ శివాలయం విశిష్టత అంత క్లియర్ గా చెప్పి ఇట్లా ఆరుద్రోత్సవం ఇట్లా జరుగుతుంది, ఇట్లా వస్తారు, అఘోరాలు కూడా కొంతమంది ఆ కొన్ని పూజల్లో వీళ్ళు వస్తారు, వాళ్ళందరూ కూడా అన్ని సస్యశ్యామలంగా మేము జాగ్రత్తలు చేసుకుంటూ వెళ్తాము. తర్వాత జీర్ణోద్ధరణకు వచ్చింది కాబట్టి అది గ్రామస్తులందరూ పట్టించుకొని వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి చేయడం జరుగుతుంది.
ధన్యవాదాలు.
నా పేరు యార్లగడ్డ చింత సుబ్బారావు, సంతరావూరు గ్రామ నివాసిని. నమస్తే.
కొంత ముందుకు
ఇది ఎండోన్మెంట్ కానీ
ఎండోమెంట్ ఇది ఎండోమెంటే కాకపోతే ఏంటంటే దీని దేవాలయం పొలం అమ్మేశారు. ఆ ఖర్చుల నిమిత్తం అది కరెంట్ బిల్లుల వరకే సరిపోతుంది.
పురావస్తు శాఖ వాళ్ళు
పురావస్తు శాఖ అంటే ఇప్పుడు వీళ్ళు గ్రాంట్ పెడతారు, పెడితే గ్రామస్తులంతా కొంత సహకారం చేసుకొని టీటీడీ వాళ్ళు కొంత ఇస్తారు, అది ఇది కలుపుకొని కొంత ఆర్థిక సహాయం చేసుకుంటే ఇక ముందు పునర్నిర్మాణం చేద్దామని ప్రజలు కోరుకుంటున్నారు.
ఈ గంటను మ్రోగిస్తే ఓంకార నాదం వినిపిస్తుంది. చూడండి, సైలెంట్ గా వినండి, చాలా బాగుంటుంది. వస్తుంది.
సార్.
మొదటి పూజారి
గారపాటి రామయ్య,
గార్లపాటి రామయ్య గారు అప్పటి శాసనం ఇక్కడ.
గారపాటి రామకృష్ణ శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన పండితుడు, ఆయన మొదటి పూజారి. మూడు తరాలు వారు చేశారు. నాలుగో తరం నుంచి రావూరు వారి వంశం వచ్చిందని చెప్పారు. ఇరవై ఐదో తరంగా మేము చేస్తున్నాం.
శ్రీచక్ర యంత్రం నమూనా ఇది శ్రీశైలంలో మాత్రమే ఉంటుంది, తర్వాత ఈ టెంపుల్లోనే ఉంటుంది.
నమూనా
అలాగే ఇక్కడ సప్త మహర్షులు తపస్సు చేస్తే ఇక్కడ చూడండి రాయి అరిగిపోయింది.
దీపం కనపడుతుంది.
ఓకే.
ఇట్లాంటి బండలే.
ఓకే.
లక్ష్మీమాత, పార్వతమ్మ వారు ఉలితో చెక్కిన శిల్పం ఇది అనమాట.
హ్మ్. ఓకే.
వామస్త ఇక్కడ జీవ సమాధి అయ్యారు.
హ్మ్.
ఇవి దీపాలు, అరవై దీపాలు వెలుగుతూ ఉంటాయి రేపు నక్షత్ర దీపాలు.
హ్మ్.
ప్రతి ఒక్క చోట కూడా will power వస్తుంది. నందీశ్వరుడి దగ్గర కూడా ఇట్లా టార్చ్ చేస్తే చాలామంది చెప్పి ఉన్నారు. మేము రేపు అలంకరణ చేస్తాం వీళ్ళందరికీ. ఇప్పుడు మీ దాంట్లో తీసిన అప్పుడు అలంకరణ ఫోటో అనమాట.
అదే.
చూశారుగా, చాలా చక్కగా వివరించారు పూజారి గారు ఆలయ విశిష్టత గురించి, అలాగే మహాకుంభాభిషేకం గురించి చాలా చక్కగా వివరించారు. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఈ ఆలయంలో మహాకుంభాభిషేకం జరుగుతుంది. పుర ప్రజలు తప్పకుండా విచ్చేయవలసిందిగా కోరుచున్నాం.